భారతదేశాన్ని అమెరికా వెంటాడటం మానలేదు. అది సోరోస్ లెక్కో లేకపోతే డైరెక్ట్గా నరేంద్ర మోడీ మీద భయమో కానీ అమెరికా వెంటాడుతూనే ఉంది. ఏదైతే మొన్న మాట్లాడుకొస్తున్నటువంటి అంశాల దగ్గర నుంచి మానవ హక్కుల గురించి అంటూ ఏది కాంగ్రెస్ వ్యవహారంలో జోక్యం చేసుకోవడం, కేజ్రీవాల్ వ్యవహారంలో జోక్యం చేసుకోవడం, పన్నూన్ విషయంలో జోక్యం చేసుకోవడం, ఇప్పుడు తాజాగా మళ్ళీ మరొకసారి పన్నూన్, ఖలిస్తానీ తీవ్రవాది పన్నూన్కి సంబంధించి మానవ హక్కుల ఆస్పెక్ట్లో అతన్ని మేము చూస్తున్నాం అని చెప్తే దానికి జయశంకర్ ఘాటుగా సమాధానం ఇచ్చారు. ఉగ్రవాదిని మానవ హక్కుల కోణంలో నుంచి చూడటం మరి మీకే చెల్లింది, అది ఆత్మవిమర్శ చేసుకోండి. ఉగ్రవాదులు మంచి ఉగ్రవాది చెడ్డ ఉగ్రవాది అని ఉండడు. ఒక దేశాన్ని మొక్కలు చేసేటటువంటి ఉగ్రవాదిని కాపాడడానికి ప్రయత్నించడం అంటే ఎంతవరకు రైటో చూసుకోండి. ఇంకోటి, అతని మీద మీరు చేసిన ఆరోపణ రా ఏజెంట్లు ఏదో ప్లాన్ చేశారన్న దాని మీద మేము దర్యాప్తు చేస్తున్నాం, ఇందులో దేశ భద్రతతో ముడిపడి ఉంది అన్నది గుర్తుపెట్టుకుని మాట్లాడండి అంటూ క్లాస్ పీక్.